శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ఏకాదశి వ్రతం, ఆషాఢ బహుళ ఏకాదశి, దీనినే కామిక ఏకాదశి అంటారు. దీనికోసం మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ కామిక ఏకాదశి రోజు ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి ఏకాదశి వ్రతం, ఈ చెయ్యడం వల్ల ఏమిటి ఉపయోగాలు, ఏమిటి ఫలితాలు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది అనేకమైనటువంటి పురాణాలలో కూడా ఈ ఏకాదశి కోసం చాలా విశేషంగా చెప్పబడింది. ఇప్పుడు దానికోసం అన్నీ కూడా మనం చెప్పుకుందామండి. ఈ కామిక ఏకాదశి వైష్ణవ సంప్రదాయంలో ఎంతో చాలా ప్రత్యేకమైనటువంటిది. ఇది వైష్ణవులే చెయ్యాలంటే అలా ఏమీ లేదు. అందరూ కూడా మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి చేయవలసిందే అని చెప్పి ఏ శాస్త్రాలన్నా చెప్పబడుతున్నాయి. అంతేకాకుండా ఇది బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా దీనికోసం చాలా విశేషంగా చెప్పబడుతోంది. భవిష్యోత్తర పురాణంలో కూడా దీనికోసం చాలా అద్భుతమైనటువంటి వివరణ అది కూడా చెప్పబడుతోంది. ఈ ఏకాదశి శైవులు అందరికీ కూడా చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. ఒకసారి యుధిష్ఠిరుడు కూడా శ్రీకృష్ణుని అడిగాడు, ఓ కృష్ణ, ఆషాఢ బహుళ ఏకాదశమి మహిమ ఏమిటి, ఏమి చెయ్యాలి అంటే అండి, ఈ ఏకాదశికి ఉపవాసం చెయ్యాలి. ఈ ఉపవాసం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి అడిగేటప్పటికీ ఈ ఏకాదశికి కామిక అనేటువంటి పేరు ఉన్నది. నిష్ఠగా కనుకను ఈ ఏకాదశి ఉపవాస దీక్షని కనుకను చేసి ఈ యొక్క విష్ణుమూర్తి వారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో, అలాగే భక్తితో జపం చేస్తారో, భక్తితో దీపం వెలిగిస్తారో, భక్తితో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తారో, అలాగే భక్తితో చక్కగా నారాయణ ఉపనిషత్ పారాయణ చేస్తారో, అలాగే ఇవేవి రాని వారు ఏం చెయ్యాలి అంటే అండి, అష్టాక్షరి మహామంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే జపం చేస్తారో వారు కోటి యజ్ఞాలు చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో ఈ యొక్క కామిక ఏకాదశి చేయడం వల్ల అంత ఫలితం వస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఈ కామిక ఏకాదశి విశిష్టతలు ఏమిటి అది మనం ఇప్పుడు చెప్పుకుందాం. పాప విమోచనం అంటే ఈరోజు ఉపవాసం ఈ ఒక్కరోజు చేయడం వల్లండి అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలని కూడా తొలగిపోతాయి. అంటే నరకాల్లో కూడా వెళ్ళేటువంటి పాతకాలు చేసేసిన వాళ్ళు కూడా ఈ ఏకాదశి ఉపవాసం చేసి విష్ణుమూర్తిని ఆరాధన చేసినట్లయితే వారికి నరక బాధ కూడా తొలగిపోతుంది. అంత గొప్పది ఈ శక్తి ఈ యొక్క ఏకాదశికి, కామిక ఏకాదశికి ఉన్నది.
పుణ్యదాత్రి, దీనికి పుణ్యదాత్రి అనేటువంటి పేరు కూడా ఉన్నది. హరినామస్మరణ, అలాగే తులసి పత్రాలతో విష్ణుమూర్తిని, తులసి దళాలతో, అలాగే తులసి ఆకులతో ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధన చేసి అర్చన చేసుకుంటారో, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకుంటారో వారు ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా విముక్తి పొంది చక్కనైనటువంటి పుణ్యలోకాలన్నీ పొందుతారు అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా శివ పూజతో కూడినటువంటి ఏకాదశి అండి దీనికి. అంటే కామిక ఏకాదశిలో విష్ణు పూజతో పాటు శివ పూజ కూడా చాలా శ్రేష్టమైనటువంటిదిగా చెప్పబడింది. దీనివల్ల సకల శత్రుబాధలు కూడా తొలగిపోతాయి అని చెప్పి చాలా పురాణాల్లో చెప్పబడింది. ఈ మహాపర్వదినాన్ని ఉపవాసంతో ప్రారంభం చేసి ఏకాదశి ఉదయాన్నే స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించుకోవాలి. తులసి పత్రంతో, అలాగే పాయసం, పంచామృతం, దీపారాధన స్వామివారికి చేయడం చాలా విశేషం. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, భగవద్గీత పారాయణ, గీతా పారాయణ, నారాయణ కవచం, ఇటువంటివి విష్ణు సహస్రమైనటువంటి విష్ణు నామ స్తోత్రాలన్నీ కూడా, విష్ణు సూక్తాలు, ఇటువంటివన్నీ కూడా చేయడం చాలా విశేషంగా చెప్పబడుతోంది. అంతేకాకుండా రాత్రి జాగరణ కూడా చేయడం చాలా విశేషం. ద్వాదశి రోజు వీలైతే ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టి ఏదైనా మనకి తోచినటువంటి దాన ధర్మాలు అవి కూడా చేయడం చాలా విశేషమండి. ఇది అలాగే చెయ్యాలి. అసలు ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టి దీక్షను విరమింపజేస్తారు. ఇది ఏకాదశి వ్రతం యొక్క విశేషం. కామిక ఏకాదశి ఫలితం ఏమిటి అంటే అండి, కోటి అశ్వమేధ యాగాల్ని పొందాలి అంటే కోటి అశ్వమేధాలు చేయడం అంటే చిన్న విషయం కాదు. కానీ ఈ కామిక ఏకాదశి ఎవరైతే చేస్తారో వాళ్ళు కోటి అశ్వమేధ యాగాలు చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో, ఒక్క ఈ కామిక ఏకాదశి ఉపవాసం చేస్తే అంత ఫలితాన్ని పొందుతారు. పితృదేవతలందరూ కూడా సంతృప్తి చెందుతారు. అలాగే అకాల మరణం ఉన్నా సరే మన జాతకాల్లో దాంట్లో కూడా దూరం అవుతుంది. భక్తికి మరియు విష్ణు సాయుధ్యానికి కూడా దారితీస్తుందండి ఈ ఏకాదశి. సమస్తమైనటువంటి పాపాలను నిర్మూలించే ఏకాదశిగా దీన్ని అనేకమైనటువంటి శాస్త్రాలు పురాణాలు కూడా చెప్తున్నాయి. అటువంటి గొప్ప ఏకాదశి మరి ఈ యొక్క కామిక ఏకాదశి. మహావిష్ణువు పాదాలను తులసితో అలంకరించి పూజించి వరాహస్వామిని కానీ అలాగే నరసింహస్వామిని కానీ పూజించి అలాగే ఉపవాసం చేయడం చాలా విశేషం. కొంతమంది శివలింగానికి కూడా అభిషేకం చేసుకుని శివునికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆరాధన చేయడం వల్ల మరి చాలా విశేషంగా చెప్పబడుతోంది. దీనికి మనకి కామిక ఏకాదశికి ఇంకో కథ కూడా ఉన్నది, అది కూడా మీకు నేను చక్కగా చెప్తాను, వినండి. దీనికి చాలా మంది అడుగుతున్నారు, దీన్ని ఎలా చేయాలి, ఏమిటి, ఇది చేయడం వల్ల ఫలితం ఏమిటి అనేది ఒక శ్లోక రూపంలో కూడా మనకి శాస్త్రంలో అద్భుతంగా చెప్పబడింది. అది ఇప్పుడు నేను చెప్తున్నాను. కామికే కృత్యహంత్రీ చ సర్వ పాప ప్రణాశని విష్ణుం యాహ్య పూజయేత్ సప్రాప్నోతి పరాంగతిం అని చెప్పి చెప్పబడుతోంది. అంటే మనం పైన చెప్పుకున్నవన్నీ కూడా ఈ శ్లోకం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మరి దీనికి పురాణ వచనంగా ఇంకో కథ కూడా ఉంది, అది కూడా నేను చెప్తున్నాను. పురాతన కాలంలో ఒక క్షత్రియుడు అనగా ఒక రాజుగారు ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఒకసారి కోపంతో ఒక నిరపరాధమైనటువంటి బ్రాహ్మణ్ణి చంపేశాడు. ఆ తర్వాత అతడు ఎంతో పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉండేవాడు. తన చేతి మీదుగా జరిగినటువంటి బ్రహ్మహత్యాపాతకం ఈ యొక్క దుశ్చర్యను తెలుసుకున్నాడు. అయ్యో, ఏమిటి ఇలా చేసేసాను, ఇది బ్రహ్మహత్యాపాతకం పోవడం అంటే అంత సులువు కాదు, ఎలాగా ఇది పోవడం అని చెప్పి చాలా కుమిలిపోతూ ఉండి చాలా వనాలకు వెళ్ళి తపస్సు చేసుకున్నాడు, చాలా క్షేత్రాలకు వెళ్ళాడు. అన్ని చేసినప్పటికీ కూడా ఆ పాపం అతనికి పోకుండా ఆ మనస్సులో ఆ బాధతో కుమిలిపోవడం ఎక్కువైపోయిందనమాట. అంటే భయం ఎక్కువైపోయింది, అపశాంతి ఎక్కువైపోయింది అతనికి. అవి ఎప్పుడు అతనికి వెంటాడుతూ నిద్ర కూడా పడుతూ ఉండేది కాదు, ఏ పనిలో కూడా ఆనందం కనిపించేది కాదు. ఒకరోజు అతను ఏం చేయాలో దిక్కుతోచనటువంటి స్థితిలో అరణ్యానికి వెళ్ళి అనేకమైనటువంటి మునిశ్రేష్ఠుల్ని కలిశారు. ఆ మునులందరినీ కూడా శరణం వేడుకుని, అయ్యా, నేను చాలా ఘోరమైనటువంటి పాతకం ఒకటి చేశాను, అది నాకు తొలగిపోయేటువంటి ఏదైనా ఉపాయం ఉంటే నాకు సూచించండి మహానుభావ అని చెప్పి ఆయన్ని అడిగారట. ఆ మునులందరినీ అడిగేటప్పటికీ, ఓ క్షత్రియ, నీ పాపానికి పశ్చాత్తాపంగా నీవు ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో గల ఏకాదశి, దీనినే కామిక ఏకాదశి వ్రతం అంటారు. దానిని నువ్వు ఆచరించినట్లయితే నీ బ్రహ్మహత్యాపాతకం కూడా తొలగిపోతుంది, నువ్వు మోక్షాన్ని పొందుతావు, ఇది ఎటువంటి సంశయము లేదు, దీనిని నువ్వు ఆచరించు అని చెప్పి అందరూ కూడా చెప్తారు ఈ మహర్షులు. ఆ మాటలు విన్నటువంటి ఆ రాజు ఎంతో భక్తితో కామికా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాడు. దాంతో అతని హృదయం అంతా కూడా ప్రశాంతమైపోయింది, అతని పాపమంతా కూడా తొలగిపోయి చివరికి విష్ణుదాసుడుగా జీవించి పరమపదానికి చేరాడు. అంటే అంత గొప్ప ఎటువంటి పాతకాలు, మహాపాతకాలు, ఉపపాతకాలు ఇటువంటివన్నీ కూడా తొలగించేటువంటి వ్రతం యొక్క కామిక ఏకాదశికి చాలా విశేషమైనటువంటిదిగా చెప్పబడింది. దశమి రోజు సాయంత్రం చక్కగా శుద్ధిగా ఉండేటువంటి సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. తీసుకుంటే తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. ఉండలేని వారు పళ్ళు పలహారాలు ఇలాంటివి ఏవైనా రెండో పక్షం. అలాగే విష్ణునామ స్మరణ చెయ్యాలి. ఏదో ఉపవాసం ఉన్నాం కదా అని చెప్పేసి పడుకోకూడదండి. చక్కగా భగవంతుడికి దగ్గరగా నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా విశేషం. విష్ణు సహస్రం వచ్చిన వాళ్ళు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ, అలాగే తులసి దళాలతో నారాయణ అర్చన చేసుకోవాలి. ద్వాదశి రోజు అన్నదానం చేసి వ్రతాన్ని ముగించాలి. ఈ ఏకాదశి రోజు తులసి ప్రత్యేకంగా భావించబడుతోంది. ఎందువల్ల అంటే తులసి పూజతో అతి త్వరగా ప్రసన్నుడు అవుతాడనమాట మన విష్ణుమూర్తి వారు. అందువల్ల తులసీదళం లేకపోతే నా పూజను నేను స్వీకరించను అని చెప్పి స్వయంగా స్వామివారు చెప్పడం జరిగింది. కాబట్టి కామిక ఏకాదశి రోజు తులసి దళం మరిచిపోకుండా మరి చక్కగా అర్చన అయితే చెయ్యండి. విష్ణు సహస్రనామ స్తోత్రం చక్కగా పారాయణ చేసుకోండి. అలాగే పాపపుణ్యాల విచారణ లేకుండా మోక్షాన్ని అందించగలిగేటువంటి ఏకాదశి ఏదైనా ఉందా అంటే అదే కామిక ఏకాదశి. అంటే బ్రహ్మహత్య, గోహత్య ఇటువంటి ఘోరమైనటువంటి పాపాలను కూడా తొలగించేటువంటి అంశం ఏది అంటే ఈ యొక్క కామిక ఏకాదశి. అంతేకాకుండా అనేకమైనటువంటి యజ్ఞ సమానమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది ఈ యొక్క కామిక ఏకాదశి. అందువల్ల భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఈ కామిక ఏకాదశి వ్రతాన్ని చేసి ఆ యొక్క విష్ణుమూర్తి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. జై శ్రీమన్నారాయణ. భక్తికి, పశ్చాత్తాపానికి, నియమాచరణకి ప్రాముఖ్యతనిచ్చేదే ఈ వ్రతం. భగవంతుణ్ణి శరణు వెళ్ళిన వారికి మార్గం చూపేటువంటి గొప్ప అవకాశం ఏది అంటే అండి ఈ యొక్క ఏకాదశి, కామిక ఏకాదశి అంటారు. దీని యొక్క వివరం మనకు అనేకమైనటువంటి పురాణాల్లో కూడా చెప్పబడింది. అటువంటి గొప్ప వ్రతం మనం చేసుకుని చక్కగా ఈ యొక్క ఏకాదశికి ఉపవాసం చేయగలిగిన వారంతా చేసుకుని విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసుకుని ఆ యొక్క మరి శ్రీహరి యొక్క పాదాలని పట్టుకుని ఒక్కసారి మనం భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకున్నట్లయితే మనం ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలని తొలగించిన వారిని అవుతాము. అందువల్ల మరి ఈ యొక్క ఏకాదశి వ్రతం అంతే ఈ విధంగా చెయ్యాలి అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా పంపించండి. జై శ్రీమన్నారాయణ. హరి ఓం తత్సతు.